ఈ వీడియోలో మనం మన యొక్క ఛానల్ కుటుంబ సభ్యులు అడిగినటువంటి ఒక కామెంట్కి మనం సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, మంత్ర సాధన సందేహాలు అని అడిగారు వీరు. అయితే ఇక్కడ గమనించినట్లయితే నాకు తెలిసినంతలో నా యొక్క నేను తెలుసుకున్న విషయాలు, నా యొక్క పరిజ్ఞానం ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మీరు గమనించవచ్చు. మొదటి ప్రశ్న, అష్టకాలకు స్తోత్రాలకు అష్టోత్తర శతనామాలకు గురువు ఉపదేశం ఉండాలా? ఉపదేశం లేకుండా చేయకూడదా? ఇక్కడ మీరు గమనించండి, అష్టకాలకు స్తోత్రాలకు అష్టోత్తరాలను అడిగారు. ఇవన్నీ మనకు ఋషి పరంపరగా వచ్చాయి. అంటే ప్రతిదీ గురువు నుంచి వెళ్ళి శిష్యునికి, మళ్ళీ శిష్యుని నుంచి వెళ్ళి మళ్ళీ శిష్యునికి, ఇలా ఒకరి తర్వాతకి ఒకరికి వస్తూ ఉన్నవి. ఇవన్నీ గురు ఉపదేశం ద్వారానే వచ్చాయి. ఈరోజు మనకు పుస్తకాలలోకి వచ్చాయి అంటే దానిపైన పూర్వం ఇది దేవత నుంచి వెళ్ళి ఋషికి, ఋషి నుంచి వెళ్ళి మళ్ళీ ఒక సామాన్యమైనటువంటి తన శిష్యునికి, మళ్ళీ ఆ శిష్యుని నుంచి వెళ్ళి తన శిష్యులకు, ఇలా పరంపరాగతంగా వస్తూ ఉన్నాయి. వీటిలో అయితే మనకేం చేశారు అంటే అష్టకాలకు స్తోత్రాలకు వీటికి ఎక్కువగా నియమాలు పెట్టలేదు మన వాళ్ళు. ఎందుకంటే అందరూ సర్వులు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉండాలి అనే ఉద్దేశంతో స్తోత్రాలని అష్టకాలని మనకు అందించడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఈ స్తోత్రాలకు అష్టకాలకు గురూపదేశం కాకుండా మీరు ఒకవేళ మీ ఇష్టదేవత ఎవరైతే ఉంటారో, లేకపోతే ఆ యొక్క దేవత ఉపాసన దేవత, మీకు గణపతి అనుకోండి, లేదా సుబ్రహ్మణ్య స్వామి, రాముడో కృష్ణుడో, ఆ దేవత అష్టోత్తరం కానీ స్తోత్రం కానీ మీకు చదవాలనిపించింది అష్టకం కానీ, అలాంటప్పుడు ఆ దేవతనే అనుమతి తీసుకొని, ఈశ్వర నేను పలానా కార్యం కోసం లేదా పలానా సమస్యతో నేను బాధపడుతున్నాను, ఈ సమస్యని మీరు తీర్చండి, నేను ఈ యొక్క అష్టకాన్ని ఈ యొక్క స్తోత్రాన్ని ఇన్ని రోజులు పారాయణ చేస్తాను, ఎన్నిసార్లు రోజు పారాయణ చేస్తాను, ఈ విధంగా నేను మిమ్మల్ని అర్చిస్తాను నా శక్తి కొద్దీ, కావున మీరు నన్ను అనుగ్రహించగలరు అని ఆ యొక్క దేవతకే మీరు మొక్కుకొని ఈ యొక్క స్తోత్రాల్ని కానీ అష్టోత్తరాలని అష్టకాలని మీరు పారాయణ చేయవచ్చు. అందులో మీకు మంచి ఫలితాన్ని ఇవి చూపిస్తాయన్నమాట. రెండవ ప్రశ్న, మంత్రం జపించేటప్పుడు నేలపైన చాప వేసి దానిపైన కూర్చొని జపమాల లేకుండా మంత్రం చేయవచ్చా? ఇక్కడ మీరు కొన్ని మంత్రాలు ఎలా ఉంటాయంటే గురువు చెప్తాడు. మనం ఉపదేశం తీసుకున్నప్పుడు గురువు గారు చెప్తారు, నాయన ఈ మంత్రాన్ని నీవు జపం చేయాలి అంటే ఇంత రోజుకి ఇంత జపం చేయవలసి ఉంటుంది, అంత జపం చేస్తేనే ఈ మంత్రం మీద నీవు పట్టును సాధిస్తావు అని చెప్తాడు. అలాగే ఎలా కూర్చోవాలి అనేది కూడా ఆయనే తెలియజేస్తాడు.
కాబట్టి ఇది మంత్రాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కాకపోతే సహజంగా మాత్రం నేలపైన కూర్చోకూడదు, నేను చెప్తున్నాను. నేలపైన కూర్చొని చేయకూడదు మంత్రాన్ని. ఖచ్చితంగా కింద ఆసనం అనేటటువంటిది ఉండాలి. ఆ మంత్ర అధిష్టాన దేవతను బట్టి ఆసనం నిర్ణయింపబడుతూ ఉంటుంది. జపమాల కూడా అంతే, మంత్ర దేవతను బట్టి జపమాల నిర్ణయింపబడుతుంది. ఇది కూడా మీరు గమనించవలసి ఉంటుంది. ఇలా గురువుల్ని అడిగి ఏ జపమాల ఏ ఆసనం అనేది మీరు నిర్ణయం ఆయన చెప్పిన దాన్ని బట్టి జపం చేసుకోవాల్సి ఉంటుంది. సహజంగా అయితే మనం దర్భచాప అంటూ ఉంటాం కదా, దర్భాసనాన్ని అన్నిటికీ అన్ని రకాల సాధనలకి ఉపయోగించుకోవచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే సాత్వికంగా ఏ సాధనకైనా దర్భాసనం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. అందులో జపమాలగా మనం గమనించినట్లయితే ఎక్కువగా ఆ శివ సంబంధంగా శక్తి సంబంధంగా ఉండేటటువంటి వాటిల్లో రుద్రాక్షమాలను ఎక్కువగా వాడుకోవచ్చు. విష్ణు సంబంధంగా అయితే తులసిమాలని మనం వాడుకోవచ్చు. ఇది ఎక్కువగా వినియోగించుకోవచ్చు అనమాట. వీటికి పెద్దగా ఏమీ ఉండవు. లేదు కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి, కొన్ని కొన్ని దేవతా మంత్రాలు, వాటికి ప్రత్యేకమైనటువంటి ఆసనాలు, ప్రత్యేకమైనటువంటి జపమాలలు నిర్ణయింపబడుతుంది. అవి ఆ సాధనని బట్టి గురువు చెప్తూ ఉంటాడు అనమాట. అలాగే మూడో ప్రశ్న చూసినట్లయితే మంత్రం చేసేటప్పుడు ముందు ఆచమనం చేయాలా, మంత్రం చేసిన తర్వాత ఫలితం దేవత అండ్ దేవునికి ధారపోయాల? మంత్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఆచమనం చేయాలి. అలాగే మీరు గమనించండి, మన సనాతన ధర్మంలో ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు పూజకు కానీ కూర్చునేటప్పుడు కొన్ని కొన్ని మనం చూడండి, క్యాజువల్ అన్నం తినేటప్పుడు కూడా కొంతమంది ఆచమనం చేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా పవిత్రమైనటువంటి పూజ చేసేటప్పుడు మనం మన యొక్క గొంతుని శుభ్రపరచుకుంటున్నాం. ఇక్కడ ఈశ్వర నామాల చేత ఆ యొక్క గొంతుని ఒక్కొక్క నామం చెప్పినప్పుడు శ్రీ మహావిష్ణు మాధవాయ కేశవాయ నారాయణ అన్నప్పుడు మన గొంతులో కొన్ని రకాల మార్పులు వస్తూ ఉంటాయి కదా. ఆ మార్పుల్ని బట్టి ఆయా ప్రదేశాలని మనం తీసుకునేటటువంటి జలం తాకుతుంది. తాకినప్పుడు ఆ ప్రదేశాలు పవిత్రమవుతాయి. అప్పుడు మన గొంతు పవిత్రమవుతుంది. గొంతు పవిత్రమైన తర్వాతకి ఆ స్వచ్ఛమైనటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం మన శుద్ధి అయినటువంటి మన గొంతులోంచెల్లి మనం స్మరిస్తూ ఉంటాం కనుక ఆ దేవత కూడా తొందరగా వచ్చేస్తుంది మన లోపలికి అని దాని అర్థం. అలాగే ఆచమనం చేయడం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఆచమనం అనేటటువంటిది చేసిన తర్వాతకి మీరు మంత్రజపం చేయాలి. అలాగే చూసినట్లయితే మంత్రం చేసిన తర్వాతకి ఫలితాన్ని దేవతకు దార పోయాలండి. దేవతకు దార పోస్తేనే అది దేవతకు చెందుతుంది, చేరుతుంది. అది చేయవలసినటువంటి విధి. మంత్రం ఎన్ని చేశారు మీరు, ఇన్ని మాలలు జపం అయిపోయిన తర్వాతకి ఆ జలంతో మీరు దేవతకు నేను దారపోస్తున్నానని దారపోసి ఆ యొక్క జలాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో కానీ మీరు వదిలేయవలసి ఉంటుందన్నమాట. అలా చేయడం ద్వారా మీరు చేసినటువంటి జపం ఈశ్వరునికి చివరిలో చెప్పేస్తారు, అయితే పూర్తి ఫలితం మీకు ఇస్తున్నాను ఈశ్వర నేను అని. అప్పుడు ఇవ్వడం ద్వారా ఆయన దగ్గరికి చేరుతుంది. చేరినప్పుడు ఆ యొక్క మంత్రశక్తి యాక్టివేట్ అవుతుంది.
నాలుగోది, మంత్రం రోజు చేయాలి, రోజు చేయాలి. మొదట మీరు దీక్ష తీసుకున్నప్పుడు గురువు చెప్తారు, నాయన ఈ మంత్రాన్ని ఇన్ని రోజులు, 42 రోజులు, 21 రోజులు, నువ్వు 108 రోజులు, 52 రోజులు అని నియమాలు ఉంటాయి. ఇన్ని రోజులు ఇంత సంఖ్యతో ప్రతిరోజు పలానా సమయానికి నువ్వు చేయవలసి ఉంటుంది. నువ్వు ఉదయం చేస్తే ఉదయం చెప్తే ఉదయం చేయాలి, సాయంత్రం చెప్తే సాయంత్రం, ఇలా మీరు చేయవలసి ఉంటుంది. అలా చేసినప్పుడు ఆ యొక్క మంత్రశక్తి నీ లోపలికి ప్రవేశిస్తుంది, ఆ దేవత అనుగ్రహం కూడా నీ లోపలికి వస్తుందని గురువు చెప్తాడు. అలాంటప్పుడు ఖచ్చితంగా రోజు మంత్రజపం చేయవలసి ఉంటుంది. మంత్రం రోజుకు ఎన్ని మాలలు చేయాలి? ఇది మంత్రం ఎన్ని మాలలు చేయాలి అనేటటువంటిది మనకు ఎలా ఉంటుంది అంటే, మంత్ర అధిష్టాన దేవతని బట్టి ఆ గురువు ఏ మంత్రాన్ని అయితే ఇచ్చాడో ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క సంఖ్య నియమం ఉంటుంది. కొన్ని మంత్రాలు రోజు 1000 జపం చేయాలని ఉంటాయి, కొన్ని మంత్రాలు 2000 జపం, కొన్ని 3000 జపం, కొన్ని 4-5 వేలు ఇలా జపం ఉంటుందన్నమాట. అవి ఇచ్చేటప్పుడు గురువే చెప్తాడు ఎలాగో, నాయన ఈ మంత్రాన్ని రోజు ఇన్ని వేలు చేస్తేనే ఇది యాక్టివేట్ అవుతుంది నీకు, దీని యొక్క ప్రభావాన్ని నీ మీద చూపిస్తుంది, ఇన్ని వేలు ఇన్ని రోజులు చేయాలి నువ్వు, ఇలా చేస్తేనే నీకు దీని మీద అధికారం వస్తుంది, మంత్ర యొక్క సిద్ధి కలుగుతుంది అని చెప్తారు గురువులు. కాబట్టి అలాంటప్పుడు వారు ఎలా చెప్పారో అలాగే చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఎన్ని మాలలు చేయాలనేటటువంటి నిర్ణయించేది గురువే కదా. సహజంగానైతే అన్నిటికీ ఇవి వర్తిస్తాయి, అన్ని జపాలకు. కాకపోతే మంత్ర దేవతను బట్టి జపం సంఖ్య పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అందులో బీజాలని బట్టి కూడా బీజాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి జప సంఖ్య తక్కువగా ఉంటుంది, బీజాలు తక్కువగా ఉంటే జప సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అలాగే మరొక ప్రశ్న, మంత్రం రోజు చేయకపోతే ఏమవుతుంది? సమయం లేకపోతే కనీసం ఎంత చేయాలి? ఇవన్నీ మీరు గమనించవచ్చండి. మంత్రం రోజు చేయాలి. ఒకవేళ మీరు సిద్ధిని పొందాలి, పురశ్చరణ అయిపోయింది అయినా సరే రోజు చేయాలి. ఎందుకు అంటే అది దాన్ని మీరు కాపాడుకుంటూ ఉంటే అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. లేదు నాకు ఎలాగో దీంతో, ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను, మీకు ఒక పని కోసం ఒక మంత్రాన్ని తీసుకున్నారు ఉద్యోగం కోసమని, ఆ ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ మంత్రాన్ని వదిలేస్తారు మీరు. అప్పుడు ఏమవుతుంది? ఆ ఉద్యోగం వచ్చింది కదా అని మీరు మంత్రాన్ని విడిచిపెట్టారు. తర్వాతకి మీకు రేపు ఏదైనా ఉద్యోగంలో సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య ఎదుర్కొనే శక్తి మీరు కోల్పోతారు. ఎందుకంటే ఆ మంత్రాన్ని విడిచిపెట్టేశారు మీరు, మీ పని అయిపోయింది కదా దీంతో నాకేం అవసరం అని వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేసినప్పుడు ఏమవుతుంది? ఆ దేవత ఇన్ని రోజులు మీకు నేను చెప్తున్నాను, ఉదాహరణ తీసుకోండి, మీలో ఎనర్జీ లేదు. ఎనర్జీ లేనప్పుడు డాక్టర్ ఏం చేశాడు, నాయన ఈ యొక్క ఔషధాన్ని నువ్వు రోజు సేవించు, ఇక రోజు సేవిస్తేనే నీకు నీ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతకు ఇది ఔషధంగా పనిచేస్తుంది, దీని చేత మళ్ళీ ఆ రుగ్మత మళ్ళీ పెరగకుండా ఇది నియంత్రిస్తూ ఉంటుంది అని చెప్తాడు. మీరేం చేశారు? మొదట భయంతో కొన్ని రోజులు దాన్ని సేవించారు. సేవించిన తర్వాత ఆ సమస్య మీకు తగ్గిపోయింది. తగ్గిపోయింది కదా అని దాన్ని విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేస్తే మళ్ళీ ఆ సమస్య మళ్ళీ ఒక నెల రోజులకు తిరగబెట్టింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
మళ్ళీ ఔషధం సేవించాల్సిందే కదా. మంత్రం కూడా అంతే. మనలో ఎదుర్కొనే శక్తి, దాన్ని పొందే శక్తి లేకనే మనం మంత్రాన్ని స్వీకరించాం. స్వీకరించినప్పుడు అది యొక్క జపశక్తి చేత అది మనం పొందేటటువంటి శక్తిని కల్పించింది ఆ మంత్రం. పొందిన తర్వాతకి మళ్ళీ మనం ఈ మంత్రాన్ని విడిచిపెడితే ఏమవుతుంది? ఆ శక్తిని మళ్ళీ మనం కోల్పోతాం కదా. ఇప్పుడు మనం ఇదేనైతే పొందామో అది మన దగ్గర అలాగే ఉండాలి అంటే ఈ మంత్రం కూడా మనతో ఉండాలి. దీన్ని రోజు మనం చేస్తేనే కదా అది ఉండేది. మీరు సమయం అడిగారు. నిజంగా మీరు ఉద్యోగం గురించి, ఆరోగ్యం గురించి ఉదాహరణ చెప్పాను. నీకు నిజంగా మీకు అది కావాలి అనుకున్నప్పుడు సమయం మీరు కల్పించుకోవాలి. ఉదయమా సాయంత్రమా ఏదో ఒక విధంగా మీరు కొంత సమయాన్ని కల్పించుకొని రోజును ఇంత సంఖ్య చేయాల్సిందే, దీనికి చేస్తేనే అనే నియమాన్ని మీరు పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు చేయడం ద్వారా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. జీవితాంతం మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అంటే మంత్రం జీవితాంతం మీతో ఉండాలి, అంతే. ఇక ఆ మంత్రం మీలో ఒక భాగమైపోవాలి. అలాగే మంత్రం రోజూ చేయకపోతే ఏమవుతుంది? రోజూ చేయకపోతే ఏమవుతుంది చెప్పాను కదా. ఔషధం రోజు సేవించకపోతే ఏమవుతుంది? ఆ రుగ్మత మళ్ళీ తిరగబెడుతుంది. మీరు ఒకవేళ నిజంగా ఒక పలానా కార్యం కోసం మీరు ఆ మంత్రాన్ని స్వీకరించినట్లయితే మళ్ళీ మీరు ఒకవేళ అలాంటి సమస్యలు మళ్ళీ ఏమైనా వచ్చినప్పుడు ఎదుర్కొనే శక్తిని మీరు కోల్పోతారు. అదే మీరు మంత్రం మీకు తోడుగా ఉందనుకోండి, ఎదుర్కొనే శక్తిని బుద్ధిని ప్రచోదనం చేస్తూ ఉంటుంది. అది మంత్రం యొక్క శక్తి. మననాత్ త్రాయతే ఇది మంత్ర. మీరు మంత్రాన్ని మననం చేస్తూ ఉంటే అది మిమ్మల్ని రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. ఇది మంత్రం యొక్క చాలా తేలికైన ఉదాహరణ విధానం అన్నమాట. దేన్నైతే నువ్వు స్మరిస్తూ ఉంటావో మంత్రాన్ని, ఆ మంత్రమే నిన్ను రక్షిస్తూ ఉంటుంది, నిన్నెప్పుడు కాపాడుతూ ఉంటుంది. నువ్వు దాన్ని అదే పనిగా స్మరిస్తూ ఉంటే మంత్ర అధిష్టాన దేవత నిన్ను కంటికి రెప్పలా ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇది నియమం అన్నమాట. అంటే స్మరించకపోతే కాపాడదండి అంటే నేను చెప్పాను, మనం మన శరీరానికి రుగ్మత వచ్చినప్పుడు ఔషధం ఉంది, ఔషధాన్ని ఎదురుగా పెట్టుకొని నేను సేవించను అంటే ఎవరికి నష్టం? మన శరీరానికే నష్టం. ఔషధానికి ఏమవుతుంది? ఔషధానికి ఏమీ కాదు, ఔషధం అలాగే ఉంటుంది. మంత్రం కూడా అంతే. మనం దాన్ని పట్టుకున్నప్పుడు అది రక్షించకపోతే అప్పుడు మనం అనవచ్చు. మనం దాన్ని వదిలిపెట్టేసి వదిలిపెట్టాక కూడా ఎందుకు కాపాడదండి అనడం తప్పు కదా. అది మనదే, మన యొక్క విజ్ఞత అనమాట. మనమే అక్కడ బలహీనమైపోతాం, మనమే మూర్ఖంగా చూపబడతాం అనమాట. కాబట్టి మనం మంత్రాన్ని ఖచ్చితంగా చేయాలి. లేదు మీకు అవసరం లేదు అనుకుంటే వదిలిపెట్టేసుకోండి. దానితో నాకు అవసరం లేదు, నేను బతకగలను, నాకు శక్తి ఉందనుకున్నప్పుడు అవసరం లేదు. నాకు ఖచ్చితంగా దేవత అనుగ్రహం కావాలి అనుకున్నప్పుడు రోజు చేయాలి. ఒకవేళ ఇంట్లో ఎవరైనా చనిపోతే మంత్రం చేయాలా వద్దా? ఇక్కడ చూసినట్లయితే కొత్తగా దీక్ష తీసుకునేవారు ఇంట్లో ఒకవేళ ఎవరైనా చనిపోయినట్లయితే సూతకంలో తీసుకోవద్దు, చేయకూడదు. లేదు ఇదివరకే మీరు తీసుకున్నారు, చాలా రోజులు అవుతుంది. అలాంటప్పుడు సూతకం అంటూ ఉంటాం కదా, సహజంగా 11 రోజులు నియమం చెప్తారు మనకు. ఆ 11 రోజులు ఎలాగో మీకు మంత్రం మీదకి మనసు వెళ్ళకపోవచ్చు. నిజంగా దగ్గర వాళ్ళు అనుకున్నప్పుడు మనం దుఃఖంలో ఉంటాం. అలాంటి సమయంలో మంత్రాన్ని స్మరించలేం. ఒకవేళ మన గుర్తుకు రాకపోవచ్చు, లేదా ఆ దుఃఖం చేత, వారి మీద ఉండేటటువంటి అభిమానం చేత, ప్రేమ చేత మనం ఆ బాధలో ఉండిపోతూ ఉంటాం. అలాంటప్పుడు మంత్రాన్ని స్మరించలేరు. అది ఈశ్వరునికి కూడా తెలిసిపోతుంది కదా, స్వామి నేను ఈ బాధ చేత నేను మిమ్మల్ని స్మరించలేకపోయాను, నన్ను క్షమించండి అని మీరు క్షమాపణ చెప్పుకున్న అనంతరం 11 రోజుల తర్వాతకి మళ్ళీ మీరు యథాశక్తిగా మీ యొక్క జపాన్ని కొనసాగించవచ్చు ఇంట్లో. అలాగే ఇంట్లో ఆడవారికి నేను సహజంగా చెప్తున్నానండి, మీకు ఒకవేళ సందేహాలు ఉన్నట్లయితే మంత్రం ఇచ్చిన గురువుని అడిగితే చెప్తూ ఉంటారు. నేను చెప్పేది సహజంగా అందరికీ వర్తించేటటువంటి ఈ సూచనలు మాత్రమే చేస్తున్నాను. ఒక్కొక్క మంత్రాన్ని దేవతని బట్టి కొన్ని నియమాలు మారవచ్చు, ఇవి మీరు గమనించవలసి ఉంటుంది. ఇద్దరు క్యాజువల్గా మంత్రసాధన సందేహాలు అడిగారు కనుక ఇవి నేను క్యాజువల్గా తెలియజేస్తున్నాను, అందరికీ వర్తించే విధంగా. ఇంట్లో ఆడవారికి నెలసరి ఉంటే మంత్రం చేయాలా? ఇక్కడ నెలసరి ఉన్నప్పుడు నేను చెప్తున్నాను, ఒకవేళ మీ ఇంట్లో మిగతా ఆడవారు ఉన్నప్పుడు మీరు తినే ఆహారంలో లేదా మీరు ఉండేటటువంటి ప్రాంతంలో వారి స్పర్శ లేకుండా ఉన్నట్లయితే, ఎవరైతే ఈ దోషంతో ఉన్నారో వారి యొక్క స్పర్శ పొందనటువంటి ఆహారాన్ని వారి స్పర్శ లేకుండా మీరు దూరంగా ఉన్నట్లయితే మంత్రాన్ని చేసుకోవచ్చు. మీ మంత్రశక్తి ఎటు పోదు. ఖచ్చితంగా మేము ఇద్దరమే ఉంటాము, భార్యాభర్తలం, నా భార్యకు ఇలా వచ్చింది నెలసరి అనుకున్నప్పుడు మీకు వీలైతే మీ యొక్క భార్యని మీకు 2 రూములు ఉన్నట్లయితే వేరొక రూమ్లో ఉంచండి. ఆ 3 రోజులు మాత్రం మీరే సాధ్యమైనంత వరకు వంట చేసి మీరే మీ యొక్క ఇంటి పనులు చూసుకొని ఆ 3 రోజులు తాను స్నానం చేసేంత వరకు తనకు విశ్రాంతిని కల్పించి మీరు మీ జపం చేసుకోవడం ద్వారా మీ మంత్రశక్తి ఎటు పోదు. లేదు ఖచ్చితంగా తనే చేయాలి, నాకు చేయరాదు, తను స్పర్శించాల్సి వస్తుంది, నేను తను నా పక్కన ఉంటుంది, లేదా తను వండిన ఆహారమే తినాలనుకున్నప్పుడు మంత్రశక్తి అనేటటువంటిది కోల్పోతారు అని చెప్పడం జరిగింది. ఎవరైతే ఇలాంటి స్పర్శను పొందుతారో అలాంటి వారు ఆ యొక్క మంత్రశక్తిని కోల్పోవాల్సి వస్తుందని పెద్దలు చెప్పడం జరిగింది. కనుక ఇది మీ యొక్క వీలుని బట్టి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. పైన అడిగిన ప్రశ్నలకు వీడియో రూపంలో ప్రతి ప్రశ్నకు చదువుతూ వివరంగా వివరించండి. ఇది నా ఒక్కడికే ఉపయోగపడే వీడియో కాదు, చాలామందికి ఉపయోగపడే వీడియో. ధన్యవాదాలు. నాకు తెలిసినంతలో చెప్పే ప్రయత్నం అయితే చేశానండి. ఒకవేళ మీకు ఇంకా తెలుసుకోవాలనుకున్నప్పుడు మీరు మంత్రం తీసుకుంటే మీ గురువు గారు చెప్తారు. ఎందుకంటే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క నియమం ఉంటుంది. నేను అన్ని మంత్రాలకు చెప్పలేను కదా. క్యాజువల్గా వర్తించేటటువంటివి ప్రతి సాధకునికి సాధనలో సహజంగా ఉండేటటువంటి నియమాలు మాత్రమే ఇక్కడ నేను చెప్పాను. చేసే మంత్రాన్ని బట్టి మారవచ్చు. ఇది మీరు గమనించాల్సి ఉంటుంది.